ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమహిళపై లైంగిక దాడి ఎంపీ అభ్యర్థి కీలక నేత రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మనం అందరూ కూడా తెలియజేసిన వారు అవుతాం. కర్ణాటకలో మాజీ ప్రధాని జేడీఎస్ వ్యవస్థాపకుడు దేవగౌడ్ మన్మడు ప్రజ్వల్ రేవన్న సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నారు. ఆయన మహిళలపై లైంగిక దాడికి పాల్పడినట్లు ఉన్న అసభ్య దృశ్యాలపై క్లిప్పింగ్లు హసన్ జిల్లాలో వైరల్గా మారాయి. అయితే రేవణ్ణ పేరుతో చెడగొట్టడానికే నవీన్ గౌడ మరికొందరు కలిసి ఈ క్లిప్పులను వ్యాప్తి చేశారని JDS BJP election agent Purnachand Goud ఇప్పటికే ఫిర్యాదు చేశాడు. ఆ మార్ఫిడ్ వీడియోను హసన్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో నవీన్ మరికొందరు ఓటర్లకు పంపించారని తెలిపారు. ఈ నేపథ్యంలో స్పందించిన ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రజ్వల్ రేవణ్ణకు ప్రమేయం ఉన్నట్లు కూడా భావిస్తున్నట్లు, అసభ్య వీడియో కేసుల్లో ప్రత్యేక దర్యాప్తుల బృందం సిట్ను ఏర్పాటు చేసినట్లు, ఈ వ్యవహారంపై విచారణ జరిపించాలని మహిళా కమిషనర్ చైర్పర్సన్ డాక్టర్ నాగలక్ష్మి చౌదరి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు. ప్రజ్వల్ రేవణ్ణ హసన్ లోక్సభ స్థానం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేయగా అక్కడ ఈ నెల 26న పోలింగ్ అయితే జరిగింది. మొత్తానికి మాజీ ప్రధాని ఇక్కడ జేడీఎస్ వ్యవస్థాపకుడు దేవగౌడ మన్మడు ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నారు. ఆయన మహిళలపై లైంగిక దాడి పాల్పడినట్లుగా ఉన్న అసభ్య దృశ్యాలు క్లిప్పింగ్ హసన్ జిల్లాలో వైరల్గా మారాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను రాబట్టే పనిలో ఉన్నారు పోలీసులు.